హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటో మీకు తెలుసా? నాకు ఇంతకుముందు ఇది తెలీదు. నేను ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన తర్వాతే దీన్ని చూశాను అనమాట. ఇక్కడ అయినా ఇది ఇది అంటున్నా, ఏంటిది ఇది అనుకుంటారేమో. ఇది వచ్చేసి ఎలకల బోన్ అనమాట. మా అమ్మోళ్ళ ఇంట్లో వేరే మోడల్గా ఉండేది, కానీ ఇదేదో కొంచెం వేరే మోడల్గా ఉంది. ఇది వచ్చేసి కొంచెం డేంజర్ కూడా, ఏమన్నా కొంచెం అటు ఇటు అయితే మన చెయ్యి కూడా పోతుంది. అందుకే దీన్ని ఎక్కువగా యూజ్ చేయరేమో. మా అమ్మోళ్ళ ఇంట్లో ఎలా అంటే ఒక ఇల్లు లాంటిది ఉండేదన్నమాట. అన్ని బైండింగ్ వైర్స్తో చేసింది ఉంటుంది. అది ఎలకలు లోపలికి పోవడానికి ఉంటుంది, కానీ దాంట్లో నుంచి మళ్ళీ ఎలకలు బయటికి రాలేవన్నమాట. అయినా మా ఇంట్లో ఆ ఎలకలు కూడా అంతగా ఏమి ఉండవు, ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడు ఒక పిల్లి ఉంటూనే ఉంటుంది. ఎప్పుడు ఒక పిల్లిని అయితే పెంచుకుంటారు మా అమ్మ వాళ్ళు. అందుకే ఎలకల బొంత అంతగా ఏం పని ఉండదు. ఇది వచ్చేసి ఇంకా నాకెందుకో మా ఇంట్లో ఎలకలు ఉన్నాయేమో అని డౌట్ వచ్చింది. ఇంతకుముందు ఎలకలు చాలా వచ్చినాయి, వాటన్నిటిని ఇట్లనే ఇది పెడితే పడ్డాయి అన్నమాట. మళ్ళీ ఇంకా ఒకటి అరేమన్నా ఉందేమో అనిపించింది, అందుకే ఇది పెడుతున్నాను. నేను ఇక్కడ అట్లా చపాతీ కొంచెం పెట్టాను అనమాట. అది బయటికి ఎక్కువగా ఉంది కదా సైడ్స్కి, అలా ఉండకూడదు. కానీ ఏమోలే ఏం కాదులే పడిద్దిలే అన్నట్టుగా అట్లా పెట్టేసిన. మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి దీన్ని ఇట్లా పెట్టిన తర్వాత, లేకపోతే మన చెయ్యే పడుతుంది అనమాట.
నేను గ్యాస్ దగ్గర గ్యాస్ సిలిండర్ పైన చాట ఉంటుంది కదా చెరుక్కునేది, ఆ చాట పెట్టాను. నేను అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తే మామూలుగా పక్కన పెట్టిన ఏమన్నా బిస్కెట్లు అలాంటివి ఆ చాటలో వచ్చి ఉంటున్నాయి. నాకు తెలిసి ఎలకే పెడుతుంది, అందుకే ఇంకా ఇక్కడ అయితే పెట్టేసినాను. ఇక్కడేనండి సిలిండర్ ఏమో ఇంకా కింద ఉంటుంది, అదిగో ఆ చాటలోనే పెడుతుంది బిస్కెట్లు అలాంటివి పిల్లలు తీసుకున్నాయి. అందుకనేసి ఇంక ఇక్కడే పెట్టేసినాను అనమాట. చూడాలి ఇంకా రేపటికి పడుతుందో పడదో ఈ ఎలక.
ఇంకా నేను ఇది ఎలక బోన్ పెట్టేసిన తర్వాత అందరూ పోస్టల్వి జీడిఎస్ జాబ్స్ పడ్డాయి జాబ్స్ పడ్డాయి అని అంటున్నారు కదా అని మొన్నటి నుంచి అప్లికేషన్ డేట్ కూడా స్టార్ట్ అయింది, అప్లికేషన్ కూడా అవుతున్నాయి అని అంటున్నారు కదా అని చెప్పేసి ఒకసారి నేను పోస్టల్ది అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి చూద్దామని చూస్తున్నాను. ఇక్కడ నాకు ఎందుకో నోటిఫికేషన్స్ దగ్గర కూడా ఏమీ కనిపించలేదు, కానీ నోటిఫికేషన్ అయితే వచ్చింది అనుకుంటా. రిజిస్ట్రేషన్ అయితే అవ్వట్లేదు. రిజిస్ట్రేషన్ మీద చాలాసార్లు అయితే క్లిక్ చేశాను. రిజిస్ట్రేషను జూలై 15th నుంచి అని అంటున్నారు కొంతమంది. జూలై 15th నుంచే అవ్వచ్చు. ఇంకా ఆ రోజు మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి. ఏం ట్రై చేయడమో ఏమో. ఈ పోస్టల్ జాబ్స్కి కూడా నేను 3-4 టైమ్స్ పెట్టుంటా, 4 టైమ్స్ ఏమో పెట్టినా కానీ రాలేదన్నమాట. దీంట్లో కూడా కొంచెం లక్తో కూడుకున్న విషయమే ఇదైతే.
ఇది 5th time ఇంక నేను అప్లికేషన్ పెడితే. మనం ఒకేసారి 20 జాబ్స్కి పెట్టుకోవచ్చు కదా, 20 ప్లేసెస్లో పెట్టుకోవచ్చు. ఇది లక్ అని ఎందుకు అంటున్నానంటే, మనం అప్లై చేసిన ఏరియాలో మనకన్నా ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఎవ్వరు అప్లై చేయకపోతే ఆ జాబ్ మనకే అన్నమాట. మనకి ఇంకా ఎన్ని మార్కులు వచ్చినా కానీ, నాకైతే 8.7% ఉంది. బట్ నేను ఇప్పుడు 4 టైమ్స్ అప్లై చేసినా కానీ నాకు ఇది రావట్లేదు అనమాట. ఇంకా ట్రై చేస్తూనే ఉండదు. అయినా ఫోన్లోనే కదా అప్లికేషన్ పెట్టేది, మనమే పెట్టుకోవచ్చు. ఇంకా అందుకనే పెడుతూనే ఉన్నా. చూడాలి ఇది ఎప్పటికైనా వచ్చిద్దేమో, మనం చదివిన రేంజ్కి అదే కరెక్ట్ అనమాట. ఇంకా ఎలకైతే పడలేదు. ఈ ఎలక చాలా తెలివిగా ఉంది చూడండి. మనం పెట్టిన చపాతీ వరకు తినేసి దాన్ని అట్లనే ఉంచేసింది, పడకుండా చాలా జాగ్రత్త పడింది. ఈ ఎలక్కున్నంత తెలివన్నాం అనుకుంటే ఆ పోస్టల్ జాబ్ ఎప్పుడో వచ్చేదేమో. ఆ పోస్టల్ జాబ్ వేరేలేండి. అదేంటంటే మనకన్నా ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేకపోతే జాబ్ మనకే ఇస్తారు. ఒకవేళ ఈక్వల్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళల్లో ఏజ్ ఎవరికి ఎక్కువ ఉందో చూసి వాళ్ళకి ఇస్తారనమాట. ఎందుకంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఫ్యూచర్లో అప్లికేషన్లు పెట్టుకోలేరు కాబట్టి ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇస్తారు. అది జూలై 15th నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్లు అవుతాయి అని అంటున్నారు కదా, నేను అప్లై చేసేటప్పుడు నేనైతే చూపిస్తాను. నేనే ఫోన్లోనే అప్లై చేసుకుంటా. లేడీస్కి అయితే 1 రూపీ కూడా ఫీజు ఉండదు కాబట్టి నేనే ఫోన్లో అప్లై చేసుకుంటాను అనమాట. అది కూడా వీడియో పెడతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మాది ఈరోజు చామదుంప టమాటో కర్రీ అనమాట. నేను ఈరోజు అన్నం ముందే తినేసిన, మా పిల్లలకైతే పెడుతున్నా. పిల్లలకి ఇద్దరికి ఇంకా కలిపి టీవీ దగ్గర పెడితే ఒక స్పూన్ ఇస్తే వాళ్ళే తింటారు అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి, స్కూల్లో కూడా వాళ్ళే తినాలి కాబట్టి నేను స్పూన్స్ ఇచ్చేస్తాను. నేనైతే తినిపియ్యను. స్పూన్స్ లేకపోయినా అన్నం బాగానే తింటారులే వాళ్ళు చేతులతోనైనా. కానీ ఇంకా స్పూన్స్ అనేది ఆప్షన్ ఇస్తే ఇస్తా, లేకపోతే లేదు. ఇంకా పిల్లలిద్దరికీ అన్నం కలిపి పెట్టేసి స్పూన్స్ అయితే ఇచ్చేసాను. మా హస్బెండ్కి కూడా అన్నం పెట్టి ఇంకా టీవీ దగ్గర అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళే ముగ్గురు తినేస్తారు. ఈరోజు నేను ఇల్లు డీప్ క్లీనింగ్ చేసుకుంటా ఇంట్లోనే చాలాసేపు ఉన్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తిని ఒకేసారి షాప్లోకి వెళ్దామని నేను తినే ఇంకా వాళ్ళ ముగ్గురికి పెట్టి షాప్లోకి అయితే వెళ్తున్నాను.
ఏం పేరు? వినీత్ కదా?
ఏం మాట మాట్లాడాయి?
ఏం మాటలు అంటే ఆళ్ళ మాటలు.
మరి ఇదేంది కింద ఎందుకు పడ్డావు? ఏం మాటలా అని చెప్పేసి
మరి నీ పేరేంటిదో నాకు తెలీదు, కరెక్ట్గా చెప్పు.
చెప్పండి, చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఆమ్ తిన్నారా?
వినీత్ హాయ్ ఫ్రెండ్.
ఎలా ఉన్నారు?
ఆమ్ తిన్నారా?
కాదు, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
నేనైతే చాలా బాగున్నాను.
బాగున్నారా?
నా పేరు వినీత్, అదే కదా? చెప్పు, అవునా కదా?
ఏం చేస్తున్నావు?
కాదు కాదు కాదు.
ఏం పేరు నీ పేరు?
మరేం పేరు నీ పేరు?
పిచ్చి బాబా.
కాదు, పిచ్చి బాబు కదా. పిచ్చి బాబు.
పిచ్చి బాబా నీ పేరు?
కాదు.
నీ పేరు పిచ్చి బాబు.
వాడి పేరు విన్నీత్.
కాదు.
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 నీ పేరేమి?
వీడి పేరు చిట్టి ముక్కు బాబు.
నీ
వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. Okay, bye friends, thanks for watching. Bye bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో రేపు మేము ముందుంటాను. Bye bye.